బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతల గ్రంథము మూడవ అధ్యాయము చదువుకుందాము నా కుమారుడ నా ఉపదేశమును మరవకము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమను పలక మీద వాటిని రాసుకొనుము అప్పుడు దేవుని దృష్టి ఎందున మానవుల దృష్టి ఎందున నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యహోవయందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు యహోవయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యుహోవాను ఘనపరచము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలిపారును నా కుమారుడ యుహోవా శిక్షను ధృణీకరింపవద్దు ఆయన గద్దెంపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా ఇహోవా తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అపరంజ సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాని పట్టుకొని వారందరూ ధన్యులు జ్ఞానము వలన ఎహోవ భూమిని స్థాపించను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడ లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనియకము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచదవు నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు పండుకొనున్నప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించదవు ఆకస్మికముగా భయము కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎవోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుపడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొక్క నుండగా రేపు ఇచ్చదను రమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ధ నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయువాని చూచి మత్సరపడకుము వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు కుటిల వర్తనుడు యుహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును భక్తిహీనుల ఇంటి మీదికి యుహోవా శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును దీనిని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందరు బుద్ధిహీనులు అవమానభరితులగుదరు